హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి నేను మీకు పట్టు పావడాలు చూపిస్తున్నానండి. అవి కూడా మీకు ఫ్రీ సైజులో నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కింద పట్టు పావడా వచ్చేసి త్రీ మీటర్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ ఏ కలర్ అయితే ఉందో మనకి అదే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. నేను మీకు ఇది కలర్ కాంబినేషన్స్ అంతా వన్ బై వన్ అనేది చూపిస్తాను. కలర్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం త్రీ మీటర్స్ అనేది వస్తుంది మనకి కింద. ఇది బుట్టా కూడా దగ్గర అంతా మనకి పట్టు పావడాలకు ఎలా ఉంటే మొత్తం ఒకే డిస్టెన్స్ లో ఒకే రకంగా ఉంటుంది. ఇది క్లాత్ కూడా మనకి కింద పావడా వచ్చేసి త్రీ మీటర్స్ అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఒక nine to ten inches border అనేది ఉంది. ఇది సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అనేది వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి one metre blouse. Contrast border ఏ కలర్ అయితే మనకి అదే బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కూడా మనకి పికాక్ బ్లూలో ఇది ఒక కలర్ కాంబినేషన్. దీనికి బార్డర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. బుట్టా వచ్చేసి మిడిల్ లో వచ్చేసి మనకి హంస టైప్ లో బుట్ట అనేది ఉంది. కింద బార్డర్ వచ్చి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్ లో కింద బార్డర్ కింద బార్డర్ ఇలా వస్తుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ లో జర్రీతో కంచి బార్డర్ ఒక నైన్ టు టెన్ ఇంచెస్ అని అన్నిటికీ బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్. దీనికి వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ అనేది కూడా ఉంది. ఈ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో మనకి బ్లౌజ్ అనేది అదే వస్తుంది. నేను బ్లౌజ్ ఒకటి చూపిస్తాను మీకు. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్, అది కూడా మనకి one metre blouse. Next one వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి. పెసర్ గ్రీన్ కి మంచి పర్పుల్ పింక్ షేడ్ లో ఉందండి. పర్పుల్ అంటే ఇది మెరూన్ షేడ్ లోనే ఉంది, కొంచెం maroonish pink maroonish pink colour border ఇలా వస్తుంది మనకి కింద పట్టు పావడ. పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బ్లౌజ్ అండి. మంచి పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. మనకి కింద బార్డర్ వచ్చేసి ఇందాక సేమ్ ఇందాక దానిలానే పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్. బార్డర్స్ కూడా అన్నిటికీ సేమ్ బార్డర్స్ రాలేదండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి. కంచి బార్డర్స్ కూడా. కలర్ అయితే చాలా బాగుందండి. మంచి dark chocolate colour combination. Chocolate colour combination కి మంచి పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్.
నెక్స్ట్ వన్ వచ్చేసి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి మనకి. దానిపైన మనకి హంస టైప్ లో డిజైన్ ఉంది. బార్డర్ వచ్చేసి పింక్ కలర్. పింక్ లో మనకి షేడ్స్ అనేది వస్తుందండి. పర్పుల్ పింక్ వస్తుంది, రాణి పింక్ వస్తుంది. ఇలా మనకి పట్టు చీరలో వస్తుంది పింక్ కదా, ఆ పింక్ అనేది వస్తుంది మనకి. ఇది మనకి పట్టు పావడ. దీనికి బ్లౌజ్ సీ బ్లూకి మంచి pink colour combination blouse. Next one వచ్చేసి మంచి హనీ కలర్ కాంబినేషన్ అండి. హనీ కలర్ కి pink colour border. Honey colour చాలా బాగుంది. ఈ కంచి బార్డర్ కూడా చాలా బాగుందండి. చాలా ముద్దగా అంటాం కదా, అలా వచ్చింది మనకి కంచి బార్డర్ కూడా. మంచి హనీ కలర్ కాంబినేషన్. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఇవి కూడా మీకు నేను ఆఫర్ లో వస్తున్నాయి. హనీ కలర్ కి మంచి purple pink colour combination blouse. Next one వచ్చేసి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. స్కై బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి పావడ. Sky blue and pink colour combination. Sky blue కి బార్డర్ ఇలా వస్తుంది మనకి. మంచి pink colour combination blouse. Next one వచ్చేసి మంచి dark navy blue colour combination అండి. మనకి పట్టుపావడ వచ్చి దానికి మెరూన్ కలర్ కాంబినేషన్ బార్డర్. దీనికి బార్డర్ వచ్చి ఇది బార్డర్, దాని నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ అండి. మామూలు ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఆఫర్ ప్రైస్ లో only eighteen hundred rupees free shipping. మనకి లంగా వచ్చేసి త్రీ మీటర్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి nine to ten inches Kanchi border అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, మామూలు ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది eighteen hundred rupees free shipping. ఎవరైనా బుక్ చేయాలంటే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.